అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
రైట్, అమెరికా పోయొచ్చిన తర్వాత కేసీఆర్కు కవిత లేఖ రాసిన తర్వాత ఆ లేఖ విడుదలైందన్న పక్షాన కవిత కొన్ని మాటలు మాట్లాడిర్రు. కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి అని చెప్పేసి. తర్వాత సీన్ కట్ చేస్తే జాగృతి కార్యక్రమాలు ఆమె కార్యక్రమాలలో ఆమె ముంగడి పోతా ఉన్నది. నిన్నగాక మొన్న నల్లగొండ మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంతకల్ల జగదీష్ రెడ్డి మీద కొన్ని వ్యాఖ్యలు చేసింది. లిల్లీపుట్ నాయకుడు అన్నది. ఇటు పోతే నల్లగొండలో brs అసలు నామరూపాలు లేకుండా పోవడానికి కారణం ఆ నాయకుడే అన్నది. కొంతమంది నాయకుల వెనుక నన్నుండి తిట్టిపిస్తుర్రు అని చెప్పేసి మాట్లాడారు. దానికి జగదీష్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చిండ్రు. ఉద్యమంతో మీకేం సంబంధం అని కవిత మాట్లాడింది. ఈ ఓవరాల్ అంశాన్ని ఇదివరకు brs brs నాయకులు తిట్టుకునుడు తక్కువ బహిరంగంగా, ఇప్పుడు ఆ సంస్కృతిలో మొదలైంది. ఏం చెప్తారన్న, దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
కేసీఆర్ను ఈ రకంగా అనే ధైర్యం ఆ పార్టీలో ఎవరికి లేదు, అనాల్సిన అవసరం కూడా లేదు. బిడ్డ కాబట్టి కొద్దిగా ఎక్కువ చనువు తీసుకుంటుంది. ఆ కుటుంబంలో సభ్యురాలు ఇంటి ఆడపడుచు కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా వెనక ముందు ఆడుతున్నారు. బట్ దీనివల్ల పార్టీకి నష్టం జరుగుతుంది. ఆమె కూడా అనకూడని మాటలన్నీ అంటున్నది. ఆయన ఆమె అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన తండ్రి అయినా కూడా తండ్రి చుట్టూ దయాలు ఉన్నాయని చెప్పి అనకూడదు, తండ్రికి చెప్పాలి పోయి. ఆమె మొదటి తప్పు ఎక్కడ అంటే ఫ్లైట్ దిగినాక మీడియా కాన్ఫరెన్స్ పెట్టకపోనుండే, ఈ జనాలను మొబిలైజ్ చేసుకోకపోనుండే, గప్చిప్న ఫ్లైట్ దిగి తండ్రి దగ్గర పోయి నా లెటర్ ఎట్లా లీక్ అయిందని అడగాల్సి ఉండే.
ఇంటాడబిడ్డ అని మీరే అంటుండ్రు కదన్న, అంటే ఇంటాడబిడ్డ చెప్పని అంశాలు కూడా ఉంటాయి, మరి బహిరంగంగా ప్రకటించాల్సిన అవసరం ఏమున్నది అని.
అదే ఆమె బహిరంగంగా ప్రకటించలేదు, వాస్తవంగా లెటర్ రాసి ఆయనకే డైరెక్ట్ పంపింది. అది బయటకు ఎట్లా వచ్చింది అనేది మే మేము ఇవ్వలేదని వాళ్ళు అంటాను, నా వైపు నుంచి పోలేదని ఈమంటుంది. ఏది ఎట్లా ఉన్నా ఆ లెటర్లో అంశాలు ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు. ఆ లెటర్ లెటర్లో అంశాల కంటే కూడా సీరియస్ అంశాలు ఏంటంటే ఈ దయ్యాలు ఉన్నాయనడము, అక్కడి నుంచి మొదలుపెట్టి మీడియా చిట్ చాట్లు పెట్టడము, చిట్ చాట్లలో ఏదో ఒకటి నోరు జారడము, ఆ నోరు జారిన దాన్ని సమర్థించుకోవడానికి మళ్ళీ నోరు జారడము, ఇట్లా ఒక తప్పు చేస్తే దాన్ని స సర్దుకోవడానికి మళ్ళీ పది తప్పులు చేయాల్సి వస్తుంది. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కవిత గారు ఏంటంటే ఈ పార్టీకి దూరం అవుతున్నారు, ఆ కుటుంబానికి కూడా దూరం అవుతున్నారు.
ఇప్పుడు జగదీష్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూసుకోవచ్చు అన్న?
అన్నీ ఖండిస్తున్నాను నేను. ఆయన అట్లా లిల్లిపుట్ అనడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది revanth reddy అంటున్నారు. మరి revanth reddy అంటున్న మాటల్ని కవిత గారు ఎందుకంటారు? అవసరం లేదు కదా. ఆయన వ్యక్తిగతంగా శరీరం పొడుగుందా పొట్టిగుందా అనే ఆలోచనలు అవసరమా? అది అట్లా దూషించడం కరెక్ట్ అయిద్దా? అందులో ఒక మహిళ అయి ఉండి, ఒక ప్రజలంతా కూడా అభిమానించిన ఒక ఐకాన్ అయి ఉండి అట్లా మాట్లాడవచ్చు ఆమె? తప్పది.
ఒక ఇరవై ఐదు ఏండ్ల ప్రస్థానం brs పార్టీతోని జగదీష్ రెడ్డికి. అయితే ఈ ప్రస్థానం ఉద్యమంతో నీకేం సంబంధం, ఉద్యమంతో మీకేం సంబంధం అని కూడా మాట్లాడిర్రు ఆమె.
నేను అనుకున్నది ఆయన గురించి కాకపోవచ్చు, ఇంకొక నాయకుడిని కూడా ఆమె నిన్న మొన్న వచ్చి కలిసిన వాళ్ళు, తెలంగాణ వచ్చినాక వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతున్నారు, ఉద్యమంలో లేని వాళ్ళు అన్నది కదా, వాళ్ళకి సంబంధించి అని ఉంటుంది. ఉద్యమంతో సంబంధం లేదని జగదీష్ రెడ్డిని అనేంత సాహసం కవిత గారు చేయరు.
ఎందుకంటే కవిత అమెరికాలో చదువుకుంటున్న రోజుల్లో, ఉద్యోగం చేస్తున్న రోజుల్లో కూడా జగదీష్ రెడ్డి ఇక్కడ ఉద్యమంలో ఉన్నాడు. పార్టీ పెట్టక ముందు కేసీఆర్ని కలిశాడు ఆయన, పార్టీ పెట్టడానికి సహకరించిండు. నల్గొండకు మొదటి నుంచి నాయకుడు. నల్గొండలో ఓటమికి ఆయన ఒక్కడిది బాధ్యత ఏమి ఉండదు, పార్టీ మొత్తం బాధ్యత వహించాల్సిందే. ఆయన గెలుపుకు మెజారిటీ తగ్గినా, ఆయన ఇతర ఎమ్మెల్యేలు ఓడిపోయినా దానికి ఆయన ఒక్కరిని బాధ్యత చేయడం కరెక్ట్ కాదు. ఆ పార్టీ బాధ్యతల్లో భాగంగా అక్కడ లీడర్ కాబట్టి ఆయన బాధ్యత కూడా ఉంటుంది. అంతేగాని ఆయన ఒక్కరినే దాన్ని నిందించడం అనేది కరెక్ట్ కాదు.
ఒక్క చిన్న నష్టం చేకూర్చాలని చూసినా కేసీఆర్ గారు సహించరు brs పార్టీకి అనే ప్రస్తావన ఉన్నప్పుడు మరి ఓవరాల్గా ఇంత నష్టం జరుగుతుంది కదా కవిత వల్ల, మరి ఎందుకు కవిత మీద చర్యలు తీసుకుంటలేరు అని చెప్పేసి brs పార్టీ నాయకులే మాట్లాడుతున్న పరిస్థితి.
కొన్నిసార్లు ఇంపా కొన్నిసార్లు ఇంపార్టెంట్ డిసిషన్లు తీసుకునేటప్పుడు ఆయన కొద్దిగా వేచి ఉంటాడు. ఇప్పుడు కృష్ణుడు శిశుపాలను తప్పులు వంద లెక్క పెట్టేదాకా ఏం చేయలేదు. కొంత ఆయన వేచి చూసే ధోరణి ఏంటంటే మార్పు వస్తుంది, దూరం చేసుకోవద్దు, ఈ అమ్మాయి ఇంటి ఇంటి బిడ్డ అంటే కేవలం కేసీఆర్ కుటుంబం మీద కేసీఆర్కే కాదు, తెలంగాణ ప్రజల్లో కూడా చాలామంది ప్రేమ అభిమానం ఉంటుంది. వాళ్ళు ఉద్యమంలో వాళ్ళు పడ్డ కష్టాలు కావచ్చు, ఆమె సుఖపడడానికి తెలంగాణ ఉద్యమంలోకి రాలే. బతుకమ్మ నెత్తిన పెట్టుకొని ఊరూరా తిరిగి దాన్ని ఒక ఐకాన్గా మార్చింది, తెలంగాణ ఉద్యమ ప్రతీకగా మార్చిందంటే ఆమె సాక్రిఫైస్ చాలా ఉంది అందులో. మంచి లైఫ్ వదులుకోవటం నుంచి వచ్చింది ఆమె. బట్ ఇవాళ లిక్కర్ కేసులో ఆమెను పెట్టారంటే కేసీఆర్ మీద కోపంతోనే ఆయన ఏం చేయలేక ఆమె మీద పెట్టారు. వాస్తవంగా ఆమె లిక్కర్ కేసులో ఆమె పాత్ర ఏందనే దాని మీద పదివేల పేజీల ఛార్జ్షీట్లో ఎక్కడ కూడా ఆమె మీద ఆరోపణలు ఫిక్స్ కాలే, అందుకే బెయిల్ దొరికింది కూడా ఆమె. కాబట్టి ఇటువంటి ఆరోపణలు ఆమె మీద వచ్చినట్టే కేసీఆర్ బిడ్డ కాబట్టే కదా. ఆమె పార్లమెంట్లో కూడా ఆమె సమర్థవంతంగా ఐదు సంవత్సరాలు పనిచేసింది. బట్ ఆమె కూడా ఆలోచించాలి, దీ దీన్ని ఇంతటితో వదిలేసి మళ్ళీ పార్టీ పెంచడం కోసం, పార్టీ ప్రతిష్ట పెంచడం కోసం, ఇందాకనే మనం అనుకున్నట్టుగా brs గ్రాఫ్ పెంచడం కోసం, రేవంత్ మీద వస్తున్న వ్యతిరేకతను brs కి అనుకూలంగా మలచడం కోసం, ఆ కుటుంబ గౌరవ ప్రతిష్టలు, తండ్రి పట్ల గౌరవం, అన్న పట్ల గౌరవం పెంచే విధంగా ఆమె ప్రవర్తన ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఈ మధ్యలో ఒక వీడియో వైరల్ అవుతా ఉందన్న, నేను brs పార్టీలోనే ఉన్నా అంటారు, కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడమే మా ప్రధాన లక్ష్యం అంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదో మీటింగ్ పెట్టుకుంటే సీఎం కవిత సీఎం కవిత అని చెప్పేసి స్లోగన్స్ వచ్చినాయి అక్కడికి. ఆ వచ్చినప్పుడు అల్లరి ఆపాలి చిన్ను అనేది ఒక లైన్ హైలైట్ అవుతుంది, వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అంటే ఆ నినాదాలు చేసిన వాళ్ళు ఎవరో పక్కన వాళ్ళు కాదు, జాగృతిలో ఉన్నోళ్ళే. ఈ అంశాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఆమెకు సీఎం కావాలన్న ఆకాంక్ష ఉంది అనేది ఈ నినాదాలతో బయటకు వస్తున్నది. ఆమె ఆపాలి, ఆపట్లేదు అనుకుంటే రే రేపటి రోజుల్లో అవకాశం వచ్చినప్పుడు నేను సీఎంను అని చెప్పడానికి ఆ ప్రొజెక్షన్, నాయకత్వాన్ని ఎక్స్పోజ్ చేయడం కోసం ఆ రకంగా చేస్తుంటారు. అన్నంత మాత్రాన సీఎం అవుతారా? సీఎం కావడానికి కావాల్సిన కార్యాచరణ, పలుకుబడి, ప్రతిష్ట, గౌరవం, హుందాతనం ఇవన్నీ ఉంటేనే కదా సీఎం అయ్యేది. ఆ దిశలో ఆమె ప్రయాణం చేస్తే సంతోషిస్తుంది.
teenmar mallanna చేసిన వ్యాఖ్యల మీద brs పార్టీ నాయకులు ఎవరు స్పందించలేరని చెప్పుకుంటే జగదీష్ రెడ్డిని తిట్టేటప్పుడే ఆయన వెనుకనే, అంటే teenmar mallanna వెనుక brs పార్టీ పెద్ద నాయకుడే ఉన్నాడు, ఎవరు ఎవరిని ఎక్కడ కలుస్తున్నారో కూడా తెలుసు, అందరి ముచ్చట్లు బయట పెట్టేయడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పేసి మాట్లాడారు. అంటే ఎవరు ఉండొచ్చు అన్న?
<laughs> నాకు తెలియదమ్మా, అది ఆమె చెప్పాలి. పెద్ద నాయకుడు ఎవరు మరి అనేది ఆమె చెప్పాలి. బట్ నేను కూడా విన్నా ఆమె చెప్పేటప్పుడు, బట్ కరెక్ట్ కాదు అట్లా మాట్లాడడం. ఏదన్నా చెప్పదలుచుకుంటే దాన్ని అవుటెడ్గా చెప్పాలి, మళ్ళీ సగం చెప్పి సగం దాయడం కరెక్ట్ కాదు.
ముంతకచ్చి సల్లదాశ సల్ల
స్పెక్యులేషన్స్ అంటే రకరకాల అపోహలకు దారితీస్తుంది. కొందరు కేటీఆర్ అంటారు, కొందరు కేసీఆర్ అంటారు, కొందరు హరీష్ రావు అంటారు, కొందరు ఇంకో నాయకుడు అంటారు. ఎందుకు అట్లా ఉండదలుచు కుండబద్దలు కూడా చెప్పాలి చెప్పదలుచుకుంటే. ఇంకోటి ఇంటర్నల్గా మాట్లాడే విషయాలు చెవిలో చెప్పాల్సినవి మైక్లో చెప్పకూడదు, మైక్లో చెప్పాల్సినవి చెప్పేసేయాలి. అంతేగాని ఆమె ఇంటర్నల్గా మాట్లాడాల్సిన అన్నీ మైక్లో చెప్పేస్తుంది.
అంటే రాంగ్ గైడెన్స్ ఇస్తుండ్రు, bjp congress లకు పావుగా మారిపోయిండ్రు ఆమె అంటారు. ఏమంటారన్న దీనికి?
నేను అనేది ఏంటంటే అట్లా మనం ఆరోపణలు చేయాలంటే కూడా ఆధారాలు కావాలి.
అవు.
బట్ ఇవాళ వాళ్ళకు ఉపయోగపడుతున్నది ఈ కొట్లాట అనేది, ఇంటి పోరు అనేది ఆ ఎదుటి పార్టీలకు ఉపయోగపడుతుంది. అది మంచిది కాదు. దీన్ని ఆపాల్సిన వ్యక్తి ఒకే ఒక్కడు కేసీఆర్.
పిల్ల పిల్లిపోరు పిల్లిపోరు పిట్ట తెరిచినట్టు వాళ్ళకి అది పావులాగా అయిపోతుందా?
కేసీఆర్ దీన్ని తొందరగా ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇది ఆ పార్టీకి నష్టం చేకూరుస్తుంది.
ఓకే అన్న, thank you.